మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇక డబ్బు నా దగ్గరకు చేరిపోయింది, ఇక నన్ను ఎవ్వరూ కూడా ఎదిరించలేరు, డబ్బు నా చేతికి రాబోతుంది, విగ్రహం నా కళ్ళ ముందరే ఉంది అని చాలా సంతోషపడిపోతూ ఉంటాడు మీనన్. ధాత్రి కేదార్లు క్లాప్స్ కొట్టుకుంటూ మీనన్ ముందుకు వస్తారు. తర్వాత జేడి మీనన్ కాలర్ పట్టుకుని, నువ్వు ఎంతోమంది ప్రాణాలు తీసావు, నీ వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోయాయి, వాళ్ళందరికీ సమాధానం చెప్పే రోజు వచ్చేసింది, నేను నీతోనే సమాధానం చెప్పిస్తాను అని, నువ్వు నా నుంచి తప్పించుకోలేవు, నేను నిన్ను అరెస్ట్ చేసి తీరబోతున్నాను అని జేడి మీనన్ దగ్గరికి వచ్చి మరీ వార్నింగ్ ఇస్తూ ఉంటే, అలా గన్ చూపిస్తూ వార్నింగ్ ఇస్తూ ఉంటే మీనన్ అంటాడు, చూడు జేడి, నువ్వు నా కాలర్ పట్టుకున్నావు, నేను ఎప్పటికీ మర్చిపోను, నువ్వు బాధపడతావు నా కాలర్ పట్టుకున్నందుకు, నువ్వు బాధపడే రోజు వస్తుంది, చూస్తూ ఉండు, ఈ మీననేంటో చూపిస్తాను అని ఇంకా అరెస్ట్ అవుతున్నా కూడా చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతూ ఉంటాడు. చూడు, నన్ను బాగా చూడు, నిన్ను అరెస్ట్ చేస్తున్నది జేడి ఐపీఎస్, నా పేరు నా కళ్ళు బాగా గుర్తుపెట్టుకో, నా పేరు నా కళ్ళు మర్చిపోకుండా చేస్తాను, మీనన్ పద అంటూ జేడి అలా మీనన్ షర్ట్ పట్టుకుని లాక్కుని వెళ్తూ ఉంటే ఇక మీనన్తో పాటు మీనన్ రౌడీలను మొత్తం కూడా తీసుకువెళ్తూ ఉంటారు. మరి మీనన్ ఇప్పుడు తప్పించుకుంటాడా? చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో.